హలో ఫ్రెండ్స్, ఈరోజు మన క్యాపిటల్ అమరావతిలోని E6 road ప్రధానమైన రోడ్ అండి ఇది. ఈ road AP high court and iconic towers, CM గారి ఇల్లు అన్నీ కవర్ చేస్తుంది. ఇది గవర్నమెంట్ కాంప్లెక్సెస్కి చాలా దగ్గరగా ఉంటుంది. మీరు కొత్తగా వచ్చినట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది, మాకు ప్రోత్సాహకరంగా ఉంటుందండి. ఈ రోడ్డు 6 లైన్లుగా రోడ్డు ఉంటుందండి. ఆల్రెడీ 2 లైన్లు కంప్లీట్ అయిపోయినాయి, మిగతా 2 లైన్లు రెడీ చేస్తున్నారు. Like, share and subscribe the channel. మరింత మందికి వీడియోని షేర్ చేయడం ద్వారా మన రాజధాని అమరావతి యొక్క గ్రేట్నెస్ ఎట్లా తయారవుతుంది, మన ఎంత డెవలప్మెంట్లో ముందుకెళ్తుంది అనేది మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. చూడండి, 2 లైన్లు అయిపోయినాయి. పక్కన ఈ 2 లైన్లు రెడీ అవుతుంది. తారు కూడా వేసేసారు. మధ్యలో ఈ మొక్కలు పెట్టుకోవడానికి గ్రీనరీ కోసం ఈ మధ్యలో చూసారండి. మన రాజధాని మొత్తం greenery, green and clean and green. చూడండి, బిల్డింగ్స్ కూడా రెడీ అయిపోయినాయి. చాలామంది ఒక 3 మంత్స్ లోపల ఈ బిల్డింగ్స్లో కూడా ఎంప్లాయీస్ ఆక్యుపై చేస్తారు. అందరికీ ఎవరెవరికి ఏ ఫ్లాట్ అనేది అలాట్మెంట్ కూడా అయిపోతుంది. ప్రభుత్వం చాలా అమౌంట్ ఆదా చేస్తుందండి. ఒక్కొక్క ఎంప్లాయీకి హెచ్ఆర్ఏ చాలా పే చేయాల్సి వస్తుంది. ఈ బిల్డింగ్స్ రెడీ అయిపోతే పే చేయాల్సిన అవసరం లేదు. అది కూడా చాలా సేవింగ్స్లో వెళ్ళిపోతుంది. చూడండి ఎంత నున్నగా అయిందో. ఆధార్ పక్కన 2 లైన్లు, ఇద్దరు పక్కన 2 లైన్లు కూడా రెడీగా ఉన్నాయి చాలా వరకు. చూడండి, పక్కన తారు కూడా వేసేసారు. రైట్ సైడ్లో రైట్ రోడ్డు కూడా క్లియర్గా నున్నగా ఉంది. దాని పక్కన కూడా తారు వేసేస్తారు. వెహికల్స్ మాత్రం విపరీతంగా రద్దీ ఉందండి. అంటే కన్స్ట్రక్షన్స్ వర్క్లు అట్లా నడుస్తున్నాయి. ఎవరి ప్రాజెక్ట్ వాళ్ళు చేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూడండి, రెడీమిక్స్ ప్లాంట్స్ ఎవరి యూనిట్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు సపరేట్గా. జంగిల్ క్లియరెన్స్ కూడా చాలా వరకు అయిపోయింది. చూడండి, ఎక్కడ కూడా చెట్లు అనేవి లేవు, మొత్తం క్లీన్ చేసి పడేశారు.
రోడ్ల వరకు ప్రధానమైన రోడ్డు రెడీ అయిపోతుంది ఒక 10 డేస్లో. రాజధానికి బ్రహ్మాండంగా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు. చూడండి, బిల్డింగ్స్ రెడీ అవుతున్నాయి. ఒక 2-3 మంత్స్లో ఈ బిల్డింగ్స్ కూడా ఆక్యుపేషన్ అవుతుందండి. ఎంప్లాయీస్ కానీ అంతా ఇక్కడే ఉంటారు. ఇక గవర్నమెంట్కి ఆదానే ఆదా. రియల్ అమరావతి ఎంప్లాయీస్ ఈ బిల్డింగ్స్లోకి వచ్చిన తర్వాతే మనకు కనపడుతుంది ఇక్కడ ప్రమోటింగ్ కానీ జనము నగరం అనేది ఎట్లా ఉంటుంది అనేది కనపడుతుంది. 3 మంత్స్లో ఇక్కడ ఎంప్లాయీస్ కూడా వచ్చేస్తారండి. రోడ్లు కూడా రెడీ అయిపోతున్నాయి కదా. Thank you for watching the video. Please subscribe.